ఇడ్లీ చేద్దాము. ఇదిగో పాలకూర, ఇదిగోండి పాలకూరతో ఇలా ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇదిగో పాలకూర దీంట్లోకి వేసేసాను. ఇంకా నెక్స్ట్ మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం దీంట్లోనే. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా వేసాను. రెండు కలిపి మంచి పేస్ట్ చేసుకుందాం. ఇంకో పాలకూర పప్పు పేస్ట్ కూడా చూడు ఎంత బాగా అయిందో. ఇలా వేసుకోవటమే. ఇంకా తీసేద్దాం. ఇడ్లీ పిండి రెడీగా ఉంది, దాంట్లోకి వేసుకుందాం. పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆకుకూర తిన్న వాళ్ళకైతే ఇది మంచి పని చేస్తుంది. ఇదిగోండి శుభ్రం కలుపుకుందాం. ఇదిగో శుభ్రం కలుపుకున్నాము. శుభ్రం ప్లేట్లు వేసుకుందాం. పాలకూర ఇడ్లీ దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసాం కాబట్టి బాగుంటుంది. అది ఇడ్లీ మూత పెట్టుకుందాం. ఆవిరి మీద ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుందాం. లేదా చూసుకుందాం. ఇడ్లీ ఉడికినాయండి. ఇదిగోండి ఇడ్లీ ఉడికినాయి. ఇంక తీసేసుకుందాం, గ్యాస్ ఆపుకుందాం. ఇడ్లీ తీసుకొని గిన్నెలో పెట్టుకుందాం వేడివేడిగా. ఇదిగోండి పాలకూర ఇడ్లీ బాగా వచ్చినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయరా. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. ఓకేనండి, రేపు మంచి వీడియో అయితే మీ ముందరకు వచ్చేస్తాను.
రివ్యూ అడగమా నన్ను?
ఇడ్లీ ఎలా ఉన్నా చెబుతాడు. కనక బంగారం ఇడ్లీ ఎలా ఉన్నాయి నాన్న? పాలకూర ఇడ్లీ అలా
పాలు పోసినట్టు ఉన్నాయి.
చెతురు కాదు మా, నిజంగా సీరియస్గా చెప్పినానా?
బాగానే ఉన్నాయి, మామూలు ఇడ్లీలానే ఉన్నాయి.
ఆ ఫేవర్ ఏం తగులుతుందా?
లైట్గా
కొత్తిమీర ఫేవర్ ఏం తగులుతుందా?
లైట్గా బాగుంది, బాగుంది.
బాగుందా? ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే, చట్నీ బాగుందా?
చట్నీ బాగుంది.
ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. ఓకేనండి.